అయితే ప్రధానంగా చర్చ జరుగుతుంది ఏంటంటే, ఇందాక మీరు అన్నట్టు ఒక సాధారణ చీటింగ్ కేసు, మామూలు కేసు అయితే జనరల్ గా సిఐఓ ఎస్ఐఓ ఎవరైనా వెళ్తారు, ఆ తీసుకొస్తారు, విచారిస్తారు. బట్ ఇక్కడ పెద్ద పెద్ద ఐపీఎస్ ఆఫీసర్లు ఇన్వాల్వ్ అయ్యారు ఎందుకు అన్నది సర్వత్రా ఉన్నటువంటి ప్రశ్న. అది దానికి కారణం మనకి ఒక కోణంలో కనపడుతుంది ఏంటంటే, ఈ జత్వానీ గారు ఆ అక్కడ ముంబై పోలీస్ స్టేషన్ లో బంద్రా కుంద్రా పోలీ కుంద్రా పోలీస్ స్టేషన్ లో పదమూడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడున ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇది ఎఫ్ఐఆర్ అన్నమాట. ఈ ఎఫ్ఐఆర్ ఎవరి మీద అంటే దేశంలో అత్యంత ధన ధనవంతుల్లో మూడో వ్యక్తి. ఫస్ట్ ధనవంతుడు రిలయన్స్ అయితే, నెక్స్ట్ ఆదాని అయితే, థర్డ్ జిందాల్ గ్రూప్. జిందాల్ గ్రూప్ అనేది సజ్జన్ జిందాల్ గారి మీద ప్రపంచంలో ముప్పై ఒక ధనవంతుల లిస్టులో వాళ్ళ పేరు ఉంది. ఆయన మీద రేప్ కేసు వారు నమోదు చేశారు. అది ఎప్పుడు రేప్ జరిగిందని వారు ఎఫ్ఐఆర్ లో చెప్పింది ఏంటంటే, జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై రెండున రెండు వేల ఇరవై రెండున జనవరి నెలలో రేప్ జరిగింది. ఆ అప్పటి నుంచి పోలీసులు సరిగ్గా సహకరించట్లేదు ఆ అని ఆవిడ ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడున బాంబే హైకోర్టుని అప్రోచ్ అయ్యారు. ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడున అప్రోచ్ అయ్యి పోలీసులు డైరెక్షన్ ఇవ్వండి, కేసు బుక్ చేయమని అంటే, అప్పుడు బాంబే హైకోర్టు పన్నెండు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడున తీర్పిస్తూ పోలీసులు డైరెక్షన్ ఇచ్చింది. అందుకని వాళ్ళు పదమూడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడున ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, I P C section three seventy six, three fifty four, five nought three. So ప్రాథమికమైనటువంటి క్వశ్చన్ ఏంటంటే, దీనికిను ఇబ్రహీంపట్నంలో నమోదైనటువంటి ఎఫ్ఐఆర్ రెండు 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 వేల ఇరవై నాలుగున F I R number ninety bar two thousand twenty four ఇబ్రహీంపట్నంలో కుక్కల విద్యాసాగర్ ఈ అమ్మాయి మీద చీటింగ్ కేసు, ఫోర్జరీ కేసు, రకరకాల కేసులు నమోదు చేశారు. సో ముంబై ఈ ఈ నమోదు చేసిన తర్వాత వేగంగా పరిణామాలు జరిగిపోయినాయి. ఆ వీవిని పట్టుకురావటానికి ఇక్కడ మ్యాజిస్ట్రేట్ లో పర్మిషన్ తీసుకు వారెంట్ తీసుకుంటాం, అక్కడికి వెళ్ళి ఆమెను పట్టుకుంటాం, అక్కడ మ్యాజిస్ట్రేట్ ట్రాన్సిట్ వారెంట్ తీసుకుంటాం, తీసుకురావటం, అలాగే రాజమండ్రి సెంట్రల్ జైలు పంపటం. ఈ పరిణామాల్లో ఆవిడ బెయిల్ మొత్తానికి మార్చి పన్నెండో పదమూడులో బెయిల్ వచ్చింది. ఆవిడ బెయిల్ వచ్చిన నాలుగు రోజులకే మార్చి పదిహేడున ముంబై పోలీసులు అక్కడ కోర్టులో ఆ కేసు ఆ
RaviKiran గారు, చీటింగ్ కేసుకే, RaviKiran గారు ఒక్క నిమిషం అండి, మీరే మాట్లాడు. చీటింగ్ కేసుకే రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపించాలంటే ఒక్కో ఊరు సగం సగం ఖాళీ అయిపోతాయి, అన్ని చీటింగ్ కేసులు ఉన్నాయి.
అదే అదే ఇప్పుడు ఇదే ఇదే ఇప్పుడు మనకి మనకి జోడించవలసింది ఇప్పుడు అధికారి జోడించాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ కేసులో బెయిల్ వచ్చిన తర్వాత వెంటనే ముంబైలో ఎఫ్ఐఆర్ కూడా క్లోజ్ అయిపోయింది. పదిహేడో తారీఖు వాళ్ళ కోర్టులో ఎఫ్ఐఆర్ క్లోజర్ ప్రెజర్, ఈ అమ్మాయి అందుబాటులో లేదు, ఈ అమ్మాయి ఎంత పిలిచినా రావట్లేదు అని. జైల్లో ఉంటే ఏం వస్తున్నా ఆవిడ? జైల్లో ఉంటే రావట్లేదు, స్టేట్మెంట్ ఇవ్వట్లేదు అంటే ఎలా కుదురుతుంది? సో ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, అక్కడ జిందాల్ గారికి ఇక్కడ కేసుకి లింక్ చేసి ఇది కావాలని చేశారా? నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ యొక్క ఇబ్రహీంపట్నంలో చేసిన ఈ ఎఫ్ఐఆర్ కు అత్యుత్సాహం ప్రదర్శించి, ఎందుకంటే మనం కూడా చూస్తుంటాం, శ్రీదేవి నా భార్య చిన్నప్పుడు చూసేవాళ్ళం, శ్రీదేవి నా భార్య, జయప్రద నా భార్య, రాహుల్ గా రాహుల్ గాంధీ నా భర్త అని కేసులు వేసే వాళ్ళు ఉంటారు ఉండేవారు.
తెనాల్లో ఒక ఆయన ఉండేవాడండి, వెంకట సుబ్బయ్య వెంకట సుబ్బయ్య అని. ఆయన ఒక ఐదారుగురిని క్లెయిమ్ చేసుకునేవాడు తన భార్యలని చెప్పి విపరీతం కేసులు పెట్టేవాడు తెనాలిలో ఒక ఆయన.
అవునండి, అవునండి, ఇటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు. సో మరి ఇలాంటి ఇది ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి జగ్గంపేటలో ఐదు ఎకరాల భూమిని ఆ జత్వాని అమ్మేసే ప్రయత్నం చేసింది ముంబైలో ఉండాలి అంటే ఇది తలాతోక లేకుండా ఉంది వ్యవహారం. దీన్ని పోలీసులు ఏమాత్రం ఆలోచించకుండా ఆ గండం మీద చొక్కా వేసుకొని తీసి వేసుకొని ప్రభాస్ లా పరిగెత్తినట్టు వీళ్ళు వెంటనే వేసేసుకుని ఢిల్లీ ముంబై పరిగెత్తి అరెస్ట్ చేసి వచ్చేసారు. దీనిలో అసలు చట్టపరంగా చేశారా, చట్ట వ్యతిరేకంగా చేశారా, ఏం చేయడానికి చేశారు?